శ్రీ శ్రీ సత్తెమ్మ తల్లి.
హలో, ఈరోజు మనం గున్నేపల్లిలో ఉన్న సత్తెమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరాం. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా వెళ్ళాల్సిన గుడి ఇది. అడిగిన కోరికలను వెంటనే తీర్చే అమ్మవారు. సంవత్సరం పొడుగునా భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. అరౌండ్ ఈ గుడి అయితే అమలాపురం నుంచి 14 కిలోమీటర్లు, రావులపాలెం నుంచి అయితే అరౌండ్ 35 కిలోమీటర్స్ వచ్చింది. మేమైతే రావులపాలెం నుంచి బయలుదేరాం. అమ్మవారిని దర్శించుకుని 2 కోళ్ళు తీసుకుని మొక్క అయితే తీర్చుకుని అక్కడే బిర్యానీ అండ్ చికెన్ ఫ్రై చేసుకుని తిన్నాక ఈవినింగ్ బయలుదేరాం. తిన్న తర్వాత మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శించుకుని, ఈ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు, కోరిన కోరికలు వెంటనే తీర్చే అమ్మవారు. వండుకున్న వాటిని నైవేద్యంగా ఈ చెట్టు దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాం. అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ అమ్మవారి గుడికి ప్రతి వారం ఎంతోమంది భక్తులు వచ్చి ఆ మొక్కుల్ని తీర్చుకుని వెళ్తూ ఉంటారు. మేమైతే మార్నింగ్ 9కి బయలుదేరాం. ఇక్కడికి రావడానికి 1 అవర్ పట్టింది. మేము ఈవినింగ్ వరకు ఇక్కడే స్టే చేసాం. ఈ పూర్తి వీడియోని మీకు కావాలితే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తాను. మేమైతే 24వ తారీఖు జూలై 2025 గురువారం వెళ్ళాం. ఇదైతే ఆషాఢ మాసంలో ఆఖరి రోజు. ఇక్కడ గురువారం అయినా సరే ఇక్కడ భక్తులు ఏమాత్రం తగ్గలేదు. ఎక్కడ చూసినా ఒక్క షెడ్ కూడా ఖాళీ లేదు. మాకైతే ఒక షెడ్ దొరికింది వంట చేసుకోవడానికి అయితే. ఈ గుడికి మీరు ఇంతకుముందే వచ్చుంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము రిటర్న్ ఇంటికైతే 4కి బయలుదేరాం. ఇక్కడ వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది అండ్ లైట్ లైట్గా వర్షం పడుతూ ఉందని మేము 4కి బయలుదేరిపోయాం. లేకపోతే ఒక 5 or 6 వరకు ఉండేవాళ్ళం.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.